సంక్రాంతి బాక్సాఫీస్ దగ్గర game changer సినిమా టాక్ తో సంబంధం లేకుండా స్టడీగా కలెక్షన్ అయితే సాధిస్తోంది. కేవలం ఆరు రోజుల్లోనే ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా మూడు వందల కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసింది. బాక్సాఫీస్ దగ్గర సినిమాకి ఎటువంటి ప్రమోషన్స్ లేకుండా ఈ రేంజ్ లో నెంబర్స్ సాధించడం అంటే మామూలు విషయం కాదు. బాహుబలి టూ తర్వాత వచ్చిన most awaited Saaho cinema world wide గా నాలుగు వందల కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసింది. ఇప్పుడు ఈ రికార్డ్స్ అన్నింటినీ కూడా game changer సినిమా బ్రేక్ చేయబోతోంది. ఇప్పటి వరకు మన టాలీవుడ్ చరిత్రలో కూడా లేని విధంగా ఎటువంటి హైప్ లేకుండా, ప్రమోషన్స్ కూడా లేకుండా రిలీజ్ అయిన game changer cinema long run లో నాలుగు వందల కోట్ల మార్క్ ని దాటబోతోంది. డిజాస్టర్ రెస్పాన్స్ తో ఈ రేంజ్ లో కలెక్షన్లు సాధించడం మన Ram Charan box office stamina అనే చెప్పాలి. ముఖ్యంగా కనుమ ఫెస్టివల్ రోజు ఈ సినిమాకి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర తొమ్మిది కోట్ల షేర్ అయితే వచ్చింది. ఇంకా హిందీ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా మరో ఆరు కోట్ల నెట్ కలెక్షన్లు సాధిస్తే నార్త్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అయిపోతుంది. ఈ సంక్రాంతి పండక్కి పోటీలో మరో రెండు సినిమాలు ఉన్నప్పటికీ కూడా సంక్రాంతి బాక్సాఫీస్ దగ్గర హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా మన game changer సినిమా మరో అరుదైన రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు game changer సినిమాకి నూట యాభై కోట్ల షేర్ అయితే వచ్చేసింది. బాక్సాఫీస్ దగ్గర సినిమాకి టాక్ ఎలా ఉన్నప్పటికీ కూడా సినిమాలో మన Ram Charan చేసిన అప్పన్న క్యారెక్టర్ కి ప్రేక్షకుల నుంచి యునానిమస్ గా బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వచ్చింది. ఇంకా ఫ్యామిలీ ఆడియన్స్ కి కూడా ఈ సినిమా నచ్చడంతో ఈ సెకండ్ వీకెండ్ కి బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే నెంబర్స్ అయితే రాబోతున్నాయి. మన టాలీవుడ్ సినీ వర్గాల సమాచారం ప్రకారం game changer సినిమా మరికొన్ని రోజుల్లో నాలుగు వందల కోట్ల గ్రాస్ మార్క్ ని టచ్ చేయబోతుందని కన్ఫర్మ్ అయిపోయింది. మన game changer cinema long run లో ఎన్ని కలెక్షన్లు సాధిస్తుంది అని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.